హలో అండి, welcome to my channel. ఈ వ్లాగ్లో మా అమ్మగారు చేసిన Varalakshmi vratham వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. యాక్చువల్గా ఇది Sravana masam లో రెండో వారం, అంటే ఆగస్ట్ మంత్తో చూస్తే ఇది ఫస్ట్ ఫ్రైడే అన్నమాట. సో ఇంకా రెండో వారం Varalakshmi vratham మా అమ్మగారు చేసేసుకుంటున్నారు. సో నేనైతే థర్డ్ వీక్ అంటే Varalakshmi vratham రోజు అప్పుడు నేను చేసుకుంటా అన్నమాట. సో ఇంకెక్కడైతే మార్నింగ్ పూజ అదంతా కూడా స్టార్ట్ అయిపోయింది. సో అమ్మ అయితే అన్ని ప్రసాదాలు వండుతుంది, నేను పూజ రూమ్ అది సర్దుతున్నా. సో నేను అమ్మ చేసుకుంటుంది కదా ఫెస్టివల్ అని చెప్పి అమ్మ దగ్గరికి వచ్చాను హెల్ప్ చేయడానికి. సో నేను నెక్స్ట్ థర్డ్ వీక్ నేను చేసుకుంటాను. సో నా వ్రతం వ్లాగ్ లాస్ట్ ఇయర్ ఎలా చేసుకున్నానో లింక్ కింద ఇచ్చాను, డిస్క్రిప్షన్లో చెక్ చేయండి. సో ఎవరికైనా Varalakshmi vratham ఫస్ట్ టైం స్టార్ట్ చేసినా లేదంటే ఆల్రెడీ ఎన్నో ఇయర్స్ నుంచి చేస్తున్నా కొన్ని కొన్ని డౌట్స్ అయితే ఉండిపోతుంది. సో నేను ఈ వ్లాగ్లో ఇదంతా కూడా మేము మా స్టైల్లో పూజా విధానం మేము ఎలా చేసుకుంటున్నాం అన్నది ఈ వ్లాగ్లో షేర్ చేశాను. సో తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకుంటారు. సో తెలిసిన వాళ్ళు ఏదైనా ఉంటే కనుక నాకు కామెంట్ సజెషన్స్ అయితే ఏమైనా నెక్స్ట్ వీక్ నేను చేస్తాను అనమాట, తెలుసుకుంటాను. ఎందుకంటే పూజలో మనం ఎంత చేసినా తెలుసుకోవడానికి ఎంతో కొంత ఏదో ఒకటి ఉంటుంది అన్నమాట. సో ఇక్కడ వరలక్ష్మీదేవి ఫోటో పెడుతున్నాం. మెయిన్ ఇంపార్టెంట్గా చాలామంది వరలక్ష్మి వ్రతాలు చేస్తున్నారు. సో ఆ వ్రతం చేసే కొద్దీ మనకి ఇప్పుడు బాగా సోషల్ మీడియా అప్డేట్ అయ్యే కొద్దీ మెయిన్ అందరూ ఫోటో పెట్టట్లేదండి. మనకి ఫస్ట్ నుంచి వచ్చిన ట్రెడిషన్ ఆచారం ప్రకారం ఏంటంటే ఫోటో పెట్టి కలసం పెట్టి చేయాలి. కలసం కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఉండదు. బట్ ఫోటో అయితే ఫస్ట్ నుంచి కూడా మనం పెడతాం అన్నమాట. సో చాలామంది విగ్రహాలు పెడుతున్నారు, ఒకటికి రెండు మూడు అని చాలా విగ్రహాలు పెడుతున్నారు. అది పెట్టినా సరే ఫోటో కంపల్సరీ పెట్టాలి. అలాంటిది విగ్రహం ఒకటి పెట్టి ఊరుకుండిపోయి కలసం పెట్టట్లేదు, ఫోటో పెట్టట్లేదు. సో అది మాట. సో ఫోటో పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. సో ఇక్కడ నేనైతే వరలక్ష్మీదేవి అమ్మవారి ఫోటో అయితే పెట్టాను. పెట్టాక కలసం పెట్టాను. కలసంలో చాలామందికి ఏం వేయాలన్న డౌట్స్ కూడా ఉంటుంది. సో పసుపు, కుంకుమ, గంధం, కొన్ని అక్షింతలు, ఒక వన్ రూపీ కాయిన్, ఏదో ఒక కాయిన్ అయితే వేయండి. వేశాక మామిడికాయకి పసుపు కుంకుమ పెట్టి జాకెట్ ముక్క పెట్టి దానికి పసుపు కుంకుమ బొట్టు పెట్టి మామిడాకులు ఉంటాయి కదా, ఐదు మామిడాకులు కలసానికి అలా పెట్టాలి. అలానే కలసం చెంబుకి పసుపు కుంకుమ బొట్టులతో పాటు కంకణం అంటే పసుపు దారంతో కంకణం చుట్టి ఆ కలసం చెంబుకి కట్టాలన్నమాట. సో పూజ జరుగుతూ ఉండగా శశి వాళ్ళ పాప అయితే వచ్చేసింది అన్నమాట, మా ఈషాగాడు. దీనికి పూజ రూమ్ అన్నా పూజ అన్నా ఎంత పిచ్చి అంటే జరిగినంతసేపు కూడా అసలు కదలదన్నమాట. మా అమ్మగారు డైలీ పూజ చేసుకుంటుంటే వచ్చేసి అసలు పూజ రూమ్ నుంచి రాదు. ఒకవేళ మేము తీసుకురావాలని ట్రై చేసామంటే బలవంతంగా ఏడ్చేస్తుంది అనమాట. దేవుడు అంటే దీనికి ఈ ఏజ్లోనే అంత భక్తి పిచ్చి అని చెప్పొచ్చు అన్నమాట. సో చూడండి, దేవుడికి బయట అవన్నీ పెట్టాం. ఈరోజు ఇంకా పూజ రూమ్ స్పెషల్గా ఉంది కదని ఏంటా అని చాలాసేపు నుంచుని చూసి పిలిచేస్తూ ఉంది అది.
వస్తున్నాను, నేను చూసాలే, నేను చూశానులే సామిని. ఈషాబాబు నేను చూశాను రా, దా నేను చూశాను, నేను దండం పెట్టుకున్నాను దేవుడికి. సామియా సామియా బాగా దండం పెట్టుకున్నావా, బాగా చదువుకోవాలని? ఆ? ఓ సమ్మ ఓ తల్లి, అయ్యో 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 ఏంటది? అమ్మ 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 గండు. ఏ ఊపు సామి, గంట ఊపు. అమ్మో అమ్మమ్మో అయ్యయ్యో.
ఇంకా చాలా సేపు నుంచి పిలువగా పిలువగా అప్పుడైతే వచ్చింది. ఇంకా పాపకైతే వన్ ఇయర్ మాట. చాలామంది కామెంట్స్లో నా బెడ్రూమ్లో ఉన్న ఫోటో మా పాప అని అడుగుతున్నారు. ఇది మా చెల్లి వాళ్ళ పాప ఫోటో నేను పెట్టుకున్నాను అనమాట. సో మీకు డౌట్స్ అయితే క్లియర్ అయ్యి ఉండి ఉంటుంది. సో ఇంకా పూజ అయితే స్టార్ట్ అయిపోతుంది. నేను అన్నీ కూడా సర్ది పెట్టి అయితే వచ్చేసాను. అమ్మ నైవేద్యాలు ప్రసాదాలు అవన్నీ కూడా వండేసింది.
దండం పెట్టుకో స్వామికి, దండం పెట్టుకో.
ఇంకా చూసారు కదా దాని హ్యాపీనెస్, గంట ఊపుతుంటే పూజ అంటే చాలా చాలా ఎగ్జైట్ అయిపోతుంది. ఇంకా అమ్మవారికి అయితే ఆ లక్ష్మీ రూపు పసుపు దారంతో కట్టి పెడతాం కదా, దాంతోపాటు చీర, జాకెట్, గాజులు, పసుపు కొమ్ములు, అలానే ముత్తైదులకి ఇవ్వడానికి జాకెట్ ముక్కలు, తాంబూలం, సో అవన్నీ కూడా పూజలో మనం పెట్టుకోవాలండి. సో అలానే లక్ష్మీదేవికి మీరు ఎంత ఆయిల్తో దీపం పెట్టినా సరే ఆవునైతే దీపం ఒకటైనా పెట్టాలి మాట. ఇంకా చేతికి కంకణాలు కట్టుకోవడానికి అది ఒక రెండు మూడు, ఇంకా అలాగే జాకెట్ ముక్కలు అవన్నీ కూడా మనం రెడీ చేసి పెట్టుకోవాలి. సో మనం ఎంత ముందు రోజు చేసి పెట్టుకున్నా మనం పూజ చేసే టైంలో హరిబరి పడతా ఉంటాం. సో దేవుడి దగ్గర ఏదో ఒకటి మర్చిపోకుండా అన్నీగా నోట్ చేసి పెట్టుకొని అప్పుడు ఏదో పెట్టామని చూసుకోవాలి. సో కలగ కలసానికి ఇలాగ లక్ష్మీ రూపు పెట్టి గాజులు పెట్టి మన దగ్గర ఏదైనా గోల్డ్ ఉంటే అది అమ్మవారి ఫోటోకి వేసి డబ్బులు ఏదైనా ఉంటే ఒక పదకొండు రూపాయలు ఎంతైనా పెట్టచ్చు. ఇంకా శుక్రవారం కాబట్టి మా అమ్మగారు లక్ష్మీదేవితో పాటు దుర్గాదేవికి, వడ్డపాలమ్మ తల్లికి, నూకాలమ్మ తల్లికి, సత్యం తల్లికి పెడతారు. అమ్మవార్లందరికీ కూడా దీపాలు పెడతారు. ఇంకా శశి వచ్చింది, తనకి తాంబూలం ఇచ్చింది. నా నేను ఉన్నాను కాబట్టి నేను తాంబూలం తీసుకున్నాను అనమాట. అలానే నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే పాప ఉంది కదా, సో అసలైన పెద్ద ముత్తైదు ఆవిడే కాబట్టి ఆవిడకి కూడా పసుపు రాసి ఇంకా తాంబూలం కూడా ఇచ్చారన్నమాట మా అమ్మగారు. సో ముగ్గురికి చాలామంది ముగ్గురు ఐదుగురు అలా చేస్తూ ఉంటారు. సో అలా మాట. ఇంకా ప్రసాదాలు అయితే ఎప్పుడు తొమ్మిది ఎలా వండుతామో వరలక్ష్మి వ్రతానికి, ఇంకా నెక్స్ట్ వినాయక చవితికి అలానే ఈసారి కూడా అంతే. స్కిప్ చేయకుండా చూస్తే వరలక్ష్మి వ్రతంలో డౌట్స్ అన్నీ కూడా నేను ఈ వీడియోలో మీకు క్లారిఫై చేసి ఉంటాను అనుకుంటున్నా.
చేస్తాను తల్లి చల్లగుండు నువ్వే తల్లి మూడో ముత్తైదు లక్ష్మీనారాయణ తల్లి, తప్పొప్పులు ఉంటే మన్నించు తల్లి. చేతులు పట్టు, రెండు చేతులు పట్టు, ఇలా పట్టు, ఇలా పట్టు.
ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేసేస్తున్నాను. I hope ఈ వ్లాగ్ మీకు నచ్చితే లైక్ అండ్ కామెంట్ చేయండి.